శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచార రీత్యా ఈ యొక్క మరి జూన్ నెలలో మీన రాశి వారికి మరి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క మీన రాశి వారికి ఈ యొక్క జూన్ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు చాలా బాగుంటాయి. అదేవిధంగా సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో వీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా నూతన పరిచయాలు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు ఈ నెలలో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కొంత మంచి జరుగుతుంది. కాకపోతే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. కొన్ని విషయాల్లో తీసుకునే నిర్ణయాలు, కొన్ని పనులు ఆటంకాలు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ఈ నెలలో వీరికి ఆదాయం ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా అధికంగానే ఉంటుంది. అదేవిధంగా మరి బంధువులతో, మిత్రులతో కలిపి తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మరి కోర్టు రీత్యా వీరు అనుకున్న పనులు మరి ఏవైనా తీర్పులు ఉంటే వీరికి అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ మంచి లాభాలను కూడా ఆర్జిస్తారు. మరి అదేవిధంగా గతంలో ఎవరికైనా ధనం అప్పుగా ఇచ్చి ఉంటే తిరిగి ఆ ధనం కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన వాహనాలు కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థానాచలనం కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే కొంచెం మాగా మాస మధ్యలో కొంచెం చిన్న చిన్న అంటే తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఆ యొక్క ప్రయాణ సమయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ నెలంతా కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇక ఎవరైతే ఈ యొక్క మీన రాశిలో ఉన్నటువంటి మరి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీ యొక్క వ్యాపారం అంతా కూడా ఈ నెలంతా కూడా లాభసాటిగానే ఉంటుంది. అదేవిధంగా జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. మరి మీన రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందని చెప్పాలి. ముఖ్యంగా మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేసుకోలేకపోవడం ద్వారా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా కొన్ని పనులు మీరు మర్చిపోవడంతో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కింది స్థాయి మరియు ఉద్యోగస్తుల నుంచి కూడా ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి కొంచెం కింది స్థాయి వ్యక్తులతో, అదేవిధంగా మీ పై స్థాయి అధికారులతో కొన్ని మరి ఇబ్బందికరమైనటువంటి మరి కొన్ని గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే ఈ నెల చాలా మంచిదండి. ఇక ఎవరైతే ఈ యొక్క మీన రాశిలో ఉన్నటువంటి మరి విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి.
ముఖ్యంగా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారికి ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీన రాశిలో ఉన్నటువంటి మరి ఈ యొక్క చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వస్తుంది. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి మంచి నెలగా చెప్పవచ్చు. మరి ఏవైనా గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టులు మధ్యలో ఆగిపోయి ఉంటే అవి తిరిగి పునఃప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే మీన రాశి వారికి ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. కాసే మాస ద్వితీయార్థంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణ సమయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఈ నెలలో వీరు చేసుకోవాల్సిన పరిష్కారాలు వచ్చేసేసి శుక్రవారం రోజు నాడు బాగా గుర్తుంచుకోండి, శుక్రవారం రోజు నాడు రాహుకాల సమయంలో రాహువుకి నవగ్రహాల్లో ఉన్నటువంటి ఆ యొక్క రాహువుకి అర్చన, అదేవిధంగా శనివారం రోజు నాడు శనీశ్వరుడికి ఆ యొక్క నవగ్రహాల్లో ఉన్నటువంటి శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకుంటే మీకు ఏవైతే ఈ నెలలో కలుగుతున్న ఆటంకాలు ఉన్నాయో అటువంటి ఆటంకాలన్నీ తొలగి ఈ నెలంతా కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి శుక్రవారం రోజునాడు ఆ యొక్క రాహువుకి, శనివారం రోజునాడు శనీశ్వరుడికి తప్పక అర్చన చేసుకుంటే మీకు ఈ నెలంతా కూడా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.